జూలై 10వ తారీఖున మనకి ప్రత్యేకమైన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైందండి, అంటే చాలా బలమైంది. ఈ పౌర్ణమిని మనం గురు పౌర్ణమి అంటాము. ఇది గురువారంతో రావడం వలన మనకి చాలా బలంగా ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని, వేష పౌర్ణమి అని చెప్పేసి అంటారు. ఈ పౌర్ణమికి అద్భుతమైనటువంటి శక్తులు కలిగి ఉంటుందండి. కాబట్టి ఈ రోజున మీరు కలబంద మొక్కతో ఒక్క చిన్న పని చేస్తే చాలండి, మీ జీవితంలో ఎప్పటికీ తరిగిన సంపద అయితే లభిస్తుంది. అంటే మీ తరం వాళ్ళు, మీ తర్వాత తరం వాళ్ళు కూడా కూర్చుని తిన్నా సరే ఆ సంపద తరగదు. ఇంతటి గొప్ప శక్తి ఈ పరిహారానికి ఉందండి. ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయడం వలన మీకు మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ కలబంద మొక్కతో ఈ పని చేయడం అనేది అస్సలు మర్చిపోకండి. ఎందుకండి అంటే కలబంద మొక్కను మనం దేవతా వృక్షంగా భావిస్తాం. కలబంద మొక్కను చూడండి, మనం ఇంటి దగ్గర ఒక చిన్న కలబంద మొక్కను నాటుకున్నా సరే అండి, ఆ కలబంద మొక్కకి పక్కనే చిన్న చిన్న పిలకలు రావడం అనేది చూస్తూ ఉంటాం కదా. అలా ఒక్క మొక్క 100 మొక్కలుగా మారుతుంది. సేమ్ అలానే కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేయడం వలన ఏంటంటే మన జీవితంలో కూడా సంపాదన విషయంలో చాలా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం అయితే ఉంటుందండి. వేలల్లో ఉన్నటువంటి మన సంపాదన లక్షలలోనికి, లక్షల్లో వచ్చినటువంటి సంపాదన కోట్లలోకి పెరగడం జరుగుతుంది. ఇలా మన సంపాదన తరతరాలకు కూర్చుని తిన్న తరగని సంపదగా మారడానికి కలబందతో చేసేటువంటి ఈ పరిహారం అద్భుతంగా ఉంటుంది. మరి ఇంతకీ ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున కలబందతో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. పౌర్ణమి అంటేనే సాధారణంగా పరిహారాలు చేయడానికి చాలా ప్రసిద్ధి చెందింది. పౌర్ణమి రోజున మనం ఎలాంటి పరిహారం చేసినా సరే అది చాలా గొప్పగా ఫలిస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఎలాంటి శక్తివంతమైనటువంటి పౌర్ణమి కోసం చాలామంది కూడా మన పూర్వీకులు కూడా ఇట్లాంటివి టైంలో చేస్తే ఫలితాలు అనేవి అధికంగా ఉంటాయి కాబట్టి ఈ చూస్తూ ఉంటారండి. ఇలాంటి టైమ్స్ కోసం ఇలా చేస్తే ఫలితాలు బాగుంటాయి కాబట్టి ఇలాంటి వాటి కోసం ఎదురు చూస్తుంటారు. ఇలా చేస్తే ఇలాంటి టైంలో 100% ఫలితం అయితే మనకు కలుగుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున కలబందతో ఇలా చేస్తే చాలు, చాలా గొప్పగా ఫలిస్తుంది. మరి ఈ పౌర్ణమి మనకి చెడును అనేది అన్నిటిని తొలగించి మన జీవితంలో ఉన్న చెడును తొలగించి మంచిని కలిగించడానికి మంచి రోజు అని చెప్పవచ్చు. ఇంకా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే పౌర్ణమి ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. పౌర్ణమి రోజున మనం ప్రత్యేకంగా ఆ లక్ష్మీదేవికి పూజలు చేస్తాం. ఎందుకండి అంటే డబ్బుల విషయంలో బాగా ఎదగడం కోసం, అప్పుల సమస్యలు ఉంటే తీర్చుకోవడం కోసం, ఇంటికి సంబంధించినటువంటి దోషాలు తొలగించుకోవడం కోసం, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుంటే తగ్గడం కోసం, కొంతమందికి పెళ్ళిళ్ళు ఆలస్యంగా అవుతుంటే అవి జరగడం కోసం, ఉద్యోగం రాకుండా ఉండడం, సంతానం లేకపోవడం, మానసిక సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా ప్రతి కుటుంబంలో కూడా కొన్ని కొన్ని రకాల సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. అలాంటి చెడు సమస్యలన్నింటినీ తొలగించుకోవడానికి, మంచిని తెచ్చుకోవడానికి ఈ పౌర్ణమి అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. కలబంద గురించి మనకు తెలిసినటువంటి విషయమే, అది చాలా దేవతా వృక్షం అండి. కలబందలో ముగ్గురమ్మలు, ముగ్గురు దేవతలు ఉంటారని శాస్త్రం చెప్తుంది. మన మనిషి జీవితానికి కలబందకి చాలా ప్రాముఖ్యత ఉంది. వెనుకటి రోజుల్లో పెద్దగా కలబంద మొక్కలకు మనకు తెలియకపోయినా ఈరోజు ప్రతి ఒక్కరూ కలబంద మొక్కలు పెంచుకుంటున్నామండి. ఎందుకండి అంటే దానివల్ల కలిగే మంచి తెలుసు కాబట్టి అలా తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నారు. అలా కలబంద మొక్కలు మనం ఒక్క మొక్క పెడితే అది 100,000 మొక్కలుగా మారడం అనేది జరుగుతుంది. అంటే పిలకలు కావచ్చు, ఆ పిలకలు ఇంకొక మొక్కగా మారడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన జీవితంలో కూడా కష్టం ఒక్కటి కాదండి, మన మనసుకి కష్టంతో పాటు అదృష్టం కూడా ఇంపార్టెంటే. మనకి అది అలా కలిసి వచ్చి మనం సంపాదించే ఒక్క రూపాయి 100 రూపాయలుగా మారి మనకి కష్టంతో పాటు అదృష్టం కూడా కష్టాలు తొలగి అదృష్టం రావడం కోసం కూడా ఖచ్చితంగా ఈ పరిహారాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఈరోజు మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని, వాకిలిని చక్కగా క్లీన్ చేసుకోండి. ఇల్లును తుడిచేటువంటి నీటిలో రాళ్ళ ఉప్పు వేసి చక్కగా ఇంటిని క్లీన్ చేసుకోవడం, పసుపు నీటిని కూడా చల్లుకోవడం చేయాలని ఇంట్లో. తర్వాత మీరు స్నానం చేశాక మంచి దుస్తులు ధరించాలి. మాంసాహారం అనేది ఈరోజు వండకండి, తినకండి. ఈ పరిహారం అనేది ఈరోజు ఏ సమయంలో కుదిరినా కూడా ఆ సమయంలో చేసుకోవచ్చు. ఎందుకండి అంటే ఈ రోజంతా మంచిదే. ఈరోజు మీరు ఉదయమైనా చేసుకోవచ్చు, మధ్యాహ్నమైనా చేసుకోవచ్చు, లేకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో అయినా చేసుకోవచ్చండి. ఇట్లా ఈ రోజంతైనా సరే రాత్రి 12 గంటలలో వరకు కూడా మనకు మంచిదే కాబట్టి చేసుకోవచ్చు. ఒక కలబంద మొక్కను ఈ విధంగా ఈ వేళ్లతో సహా మనం పీక్కోవాలండి. మన ఇంట్లో ఉన్నా పర్లేదు, లేదు మాకు అంటే బయట ఎక్కడ ఇళ్ళ దగ్గర ఎక్కడ ఒక్క చోట ఉంటుంది కదా, అక్కడైనా పర్లా. కలబంద ఎవరు మాకు కలబంద మొక్కనివ్వరు అనుకుంటే మొక్కకున్న పక్కన ఉన్న పిలకనైనా తీసుకోండి, సరిపోతుంది. లేదంటే మనీ ప్లాంట్ నుంచి, మొక్కల దగ్గర పెంచుతాం కదా, అక్కడికైనా తీసుకొచ్చుకోండి. ఈ మొక్క మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది వేళ్ళతో ఉంటేనే. వేళ్ళు అంటే మన మనిషికి మనసు ఎలా ఉంటుందో అలా కలబంద మొక్క కూడా వేళ్లతో సహా ఉన్నటువంటి మొక్కకి జీవశక్తి, ప్రాణశక్తి లానే ప్రకృతి శక్తి కూడా పుష్కలంగా ఉంటుందండి. దాని వలన మనం చేసేటువంటి పరిహారం అనేది అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మొక్కను తెచ్చుకొని మట్టి ఏదైనా సరే ఉంటే చక్కగా నీటితో మనం క్లీన్ చేసేసుకుని తర్వాత మీరు ఏం చేయాలంటే కలబంద మొక్కకు మొత్తానికి కూడా కాస్త ఒక పసుపు రాసుకోవాలి. ఆ పసుపుతో పాటు కుంకుమ బొట్లు కూడా చక్కగా పెట్టుకోవాలి. ఒక 5 బొట్లైనా పెట్టుకోవచ్చు, 3 అయినా సరే మీ మీ ఇష్టాన్ని బట్టి మొక్కను బట్టి మీరు పెట్టుకోవచ్చు. పసుపు కుంకాలు అనేవి చాలా పవిత్రమైనవి, అలానే చాలా శుద్ధి అయినటువంటివి. కలబంద మొక్క ప్రకృతి శక్తిని సూచిస్తుంది. ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ కలబంద మొక్క ఆకు పచ్చదనం మన జీవితంలో ఎప్పుడూ పచ్చగా సంతోషంగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. పసుపు కుంకాలు పసుపు ఎరుపు రంగులు ఉంటాయి. ఇవి మనకు మంచిని తెచ్చిపెట్టడానికి, శుభాలు సూచించడానికి, చెడును తీసేయడానికి కుంకుమ అనేది కూడా మనకి బాగా యూజ్ అవుతుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే పసుపు కుంకాలు అనేవి మంగళకరమైనవి, శుభప్రదమైనటువంటివి. కాబట్టి మనం అలా చక్కగా పసుపు కుంకాలను కూడా కలబంద మొక్కకి అలంకరించుకోవాలి. కొంతమంది ఏంటంటే డబ్బుల విషయంలో చూసుకుంటే చాలా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే తక్కువ టైంలోనే చాలా ఎక్కువ ఫాస్ట్గా గ్రో అవుతారు. వాళ్ళు పెద్దగా కష్టపడాల్సిందే ఉండదు. బట్ అదృష్టం వల్ల కోటకు కోటాను కోట్లు సంపాదించుకుంటారు. కానీ కొంతమందిని మనం అబ్జర్వ్ చేస్తే చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉంటారండి. బట్ డబ్బుల విషయంలో మాత్రం వాళ్ళు ఎంత కష్టపడినా రాదు. ఎక్కడ వేసినటువంటి గొంగళి అన్నట్లుగానే వారు అలానే ఎదుగుదల లేకుండా ఉంటారండి. వారికి ఉన్నది అదే సమయం, మనకి ఉన్నది అదే. బట్ ఏంటి అంటే మనందరికీ ఒకటే. బట్ కానీ వాళ్ళు అలా చేస్తున్నారు, మనం ఎందుకు ఇట్లా ఉంటున్నాము, మనం ఎందుకు అలా చేయలేకపోతున్నాము అంటే మనకు గ్రహాలు అనుకూలించకపోవడం వలన. సో అలా కష్టం ఒక్కటి కాదండి, అదృష్టం కోసం కూడా ఈ పరిహారాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి. మనం కూడా తక్కువ సమయంలో ఎక్కువ చేసుకోవాలి అంటే చక్కగా ఇలా చేసుకోండి, ఇలా చేసుకోవాలి. కొంతమంది నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ వాళ్ళ ఇళ్ళ మీద పడేడుస్తుంటారు. అలాంటి నరదిష్టి నుంచి బయటపడడానికి కూడా పరిహారం అనేది బాగా యూజ్ అవుతుంది. అలా పసుపు కుంకాలతో కలబందకు చక్కగా బొట్లు పెట్టిన తర్వాత ఒక రాగి కానీ ఇత్తడి కానీ ఏదో ఒక ప్లేట్ తీసుకుని ఆ మొక్కను అందులో పెట్టి దాంట్లో ఉప్పు, ఆవాలు, ఎండు మిరపకాయలు కూడా వాటిలో వేసుకోవాలండి. ఉప్పు మనకి చెడును తీసేయడానికి బాగా యూజ్ అవుతుంది. దిష్టిని తొలగించుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం అండి. ఉప్పు అప్పును తొలగించి ఆర్థికంగా మంచిగా ఎదగడానికి, అప్పు తీర్చడానికి కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. ఉప్పు పరిహారాలకి చాలా ప్రాముఖ్యత ఉందన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. అదేవిధంగా ఆవాలు కూడా తంత్రశాస్త్రం ప్రకారం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఆవాలు శక్తివంతమైనవి, చెడును తీసేస్తాయి. చూడడానికి చిన్నగా ఉన్నా కూడా వాటి యొక్క ఫలితం అద్భుతం అనే చెప్పాలి. ఆవాలు ఒక్క మాటలో చెప్పాలంటే దరిద్రాన్ని తొలగిస్తాయి. ఎండు మిరపకాయలు కూడా మనకి చాలా గొప్ప శక్తిని కలిగి ఉంటాయండి. అందువలన అలా గుప్పడు ఉప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు తీసేసుకుని మీరు ఆ ప్లేట్లో పడేసి ఆ ప్లేట్ను ఇల్లంతా కూడా చూపించాలండి. ప్రతి రూమ్లో, వంటగది, బెడ్రూము, హాలు, ఇలా ప్రతి రూమ్లో కూడా పెట్టేసి మీకున్నటువంటి సంకల్పం చెప్పుకొని ఇంటికి మంచి జరగాలి, మేము సంపాదించుకోవాలి, మంచిగా ఎదగాలి, అప్పులు ఏవైనా ఉంటే తీరిపోవాలి, భార్యాభర్తల మధ్య అనుకూలత ఉండాలి, ఇట్లా మీకు ఏది ఉంటుందో అది చెప్పుకోండి. ఆ తర్వాత ఆ ప్లేట్ని మీ ఇంటిలో అంటే హాల్లో పెట్టేసుకోండి. మీరు పూజ చేసుకుంటే ముందు చక్కగా దేవుని గదిలో పెట్టేసుకుని ఆ ప్లేటుకు కూడా చక్కగా సాంబ్రాణి ధూపము, హారతి ఇవ్వడం లాంటివి కూడా చేసుకోవడం వలన ఏంటంటే శక్తివంతంగా మారుతుంది. మీరు పూజ చేసిన తర్వాత ఇదంతా చేసుకోండి. అంతా పూజ చేసిన తర్వాత చేస్తే మనకి మంచి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత ఆ ప్లేట్ని మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో పిల్లలకి ఎవ్వరికి అందకోకుండా అందరికీ కనిపించేలాగా పెట్టాలండి. అలా చేయడం వలన ఏంటంటే ఇంట్లో హాల్లో మధ్య భాగంలో పెట్టడం వలన మన ఇంటికి సంబంధించిన చెడు శక్తి ఏదైనా సరే ఉంటే కూడా అది గ్రహిస్తుంది. అదేవిధంగా ఆ రోజంతా కూడా ఇంట్లో ఉంచడం వలన ఏంటంటే ఇంటికి సంబంధించిన నరదిష్టి దోష ప్రభావాలు ఏవైనా సరే ఉన్నా కూడా అలా ఉంచడం వలన మొత్తం కూడా అది గ్రహించేస్తుంది. ఈ ప్లేట్లో ఉన్న ప్రతిదీ కూడా శక్తివంతమైంది. నెగిటివిటీ అంతటినీ కూడా ఏదైనా సరే కాస్తో కూస్తో ఉన్నా కూడా గ్రహించడానికి సమయం పడుతుంది. కాబట్టి దాన్ని అట్లానే ఇంట్లో హాల్లో అయితే హాల్లో మూలన ఏదైనా సరే ఈశాన్య మూలన కానీ ఆ ప్లేట్ను పెట్టేసేయటం వలన ఏంటంటే ఇంట్లో చెడును గ్రహిస్తుంది. అదేవిధంగా నరదిష్టిని కూడా తొలగిస్తుంది. ఈ ప్లేట్ను పెట్టి అలా ఉంచేయండి. ఆ రోజంతా అలా వదిలేసిన తర్వాత నెక్స్ట్ డే ఉదయం నిద్ర లేచిన తర్వాత ప్లేట్లో ఉన్నటువంటివి ఆవాలు, ఉప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే పారే నీటిలో పడేయండి. ఈ కలబంద మొక్క మాత్రం మీ ఇష్టాన్ని బట్టి ఇంట్లో నాటుకోవచ్చు. లేకపోతే మా ఇంట్లో మొక్క ఉంది అనుకుంటే దాన్ని కూడా మాకు వద్దు అనుకుంటే కూడా పారే నీటిలో వదిలేసేయండి. దీనికి కూడా ప్రాణశక్తి ఉండడం వలన ఏంటంటే కలబందలు నాటుకోవడం వలన కూడా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. ఆ చెడు ప్రభావం ఏది ఉండదు. కాబట్టి మీ మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. పౌర్ణమి రోజుని ఈ కలబంద పరిహారం చేస్తే కూటికి లేనటువంటి వాళ్ళు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఎందుకంటే ఎంత పెద్ద కోటీశ్వరుడైనా సరే అదృష్టం కలిగి చేసేవాడు. అలాంటి వాళ్ళకి అదృష్టం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితేనే కదా మనం ఎదిగేది. ఒక చిన్న ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కోటీశ్వరులు అవడానికి ఒక చిన్న రూపాయితోనే కదా. సో మనం మంచిగా ఎదగాలి, మంచిగా చేసుకోవాలి అనుకుంటే ఈ కలబంద పరిహారం పౌర్ణమి రోజున చేయండి, అద్భుతంగా ఫలిస్తుంది. ఇక మీ ఇంటికి సంబంధించినటువంటి మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. బాగా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తిరుగులేని రాజయోగం పడుతుంది. తరతరాలుగా కూర్చుని తిన్న 7 తరాలు కూర్చుని తిన్న సంపద ఆస్తి సొంతమవుతుంది. కాబట్టి చక్కగా మీరు కూడా ఈ పరిహారం చక్కగా చేసుకుని శుభ ఫలితాలను పొంది హ్యాపీగా జీవించండి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.